హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. మనం చేసుకునే రెసిపీ పదార్థాలు చూసారు కదండి. ఏం చేస్తున్నారో అర్థం కాలేదా? సొరకాయ హల్వా చేస్తున్నానండి, స్వీట్ సొరకాయతో. దానికి ముందుగా కళాయి పెట్టుకొని పొయ్యి వెలిగించాను. నెయ్యి వేడెక్కిన తర్వాత నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుందాం. గిన్నె వేడెక్కిందండి, నెయ్యి వేసుకుందాం. జీడిపప్పు బాదం పప్పు ముక్కలు వేయించుకుందాం. ఒక రెండు స్పూన్లు వేసాను నెయ్యి. నెయ్యి వేడెక్కిందండి. ఫస్ట్ జీడిపప్పు ముక్కలు వేస్తున్నాను, జా బాదం పప్పు వేస్తాను. ఇవి ఇంకోండి వే వేగిపోయినాయి, తీసేస్తున్నాను గిన్నెలోకి. సొరకాయతో ఈ స్వీటు సొరకాయ హల్వా చాలా బాగుంటుందండి. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు స్వీట్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ నేను ఈ కప్పుతో మూడు కప్పులు అయిందండి నేను తురుముకున్న సొరకాయ. దానికి ఒక కప్పు పంచదార తీసుకు
చెప్పు.
సొరకాయ తురుము కూడా ఈ నెయ్యిలో వేసుకొని వేయించుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. దీనికి సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. మధ్య మధ్యలో చూపిస్తా కలుపుతాను మీకు. మూత పెట్టేస్తాను. మూత పెట్టేసుకొని సిమ్లో మగ్గించుకుందాం అండి సొరకాయని. ఇప్పుడు ఇదిగోండి మధ్యలో ఒకసారి కలుపుకుందాము. నీరు వస్తుందండి, నీరంతా ఇంకిపోవాలి, అప్పటిదాకా వేయించుకోవాలి. మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. నెయ్యిలో ఎంత బాగా వేగితే అంత మంచి టేస్ట్ వస్తుందండి సొరకాయ హల్వా. మళ్ళీ ఒకసారి ఒక పది ఐదు నిమిషాలు అయిందండి, మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇంకొంచెం వాటర్ ఉంది, అవి కూడా ఆవిరయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు పాలు పోసేసుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఈ అర పావు లీటర్కి ఎక్కువ ఉంటాయండి. ఈ పాలల్లో బాగా ఉడకాలండి సొరకాయ తురుము. పాలల్లో బాగా ఉడికిన తర్వాత అప్పుడు పంచదార వేసుకుందాం. పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇదిగోండి, దగ్గరకు వచ్చింది కదా. ఇలా పాలు విరిగినట్టు కనిపిస్తేనే మనకి కోవా వేసినట్టు బాగుంటుందండి. పాలు ఇలా విరగాలి. ఇలా విరగటమే కరెక్టు. ఫంక్షన్స్లో పెడతారు కదా హల్వా, సొరకాయ హల్వా, అలా వస్తుంది, ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో పంచదార వేసేసుకుందాము. కొట్టు పైన పెట్టుకున్నాను. ఒక మూడు మూడు కప్పులు సొరకాయ తురుముకి ఒక కప్పు పంచదార వేస్తున్నాను. వేసి కలుపుకోవాలి. పంచదార కరిగినాక మళ్ళీ వాటర్ వస్తుందండి. ఆ వాటర్ వచ్చిన దగ్గర నుంచి ఇక కలుపుతూనే ఉండాలి. చూపిస్తాను చూపిస్తాను. ఒక నిమిషం మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం పంచదారలో. తర్వాత కలిపి మూత పెట్టుకున్నాం కదండి, ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలండి, గ్రీన్ కలరు. నేను వేసుకుంటున్నాను, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ఫంక్షన్స్లో వాళ్ళు వేస్తారు, మనకు ఆ ఫీల్ రావాలంటే కొంచెం వేసుకోవాలి food colour. Half tea spoon నెయ్యి వేస్తున్నానండి. ఇంక ఇప్పటి నుంచి మూత పెట్ట అవసరం లేదు, కలుపుకుంటూనే ఉండాలి. చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి.
మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. ఇది బాగా దగ్గర పడి ఉడకాలండి, బాగా దగ్గరకు వచ్చేసేయాలి. అప్పుడు హల్వా రెడీ అయినట్టు. ఇంకొక పదిహేను నిమిషాలు పట్టుద్ది. కొంచెం సాల్ట్, ఒక్క చిటికెడు ఉప్పు వేస్తున్నానండి. ఏ స్వీట్లో అయినా కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఇంకో స్పూన్ వేసానండి నెయ్యి. కలిపేసుకొని ఇంకొంచెం సేపు ఉంచుకుందాం దగ్గరకు వచ్చేంత వరకు. ఇంకొంచెం పంచదార పాకం ఉంది, అది కూడా ఈ వాటర్ అంతా ఇనికిపోవాలి. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ చల్లుకొని వేయించి పెట్టుకున్నాం కదా ఇందాక. చల్లుతారా? ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. ఇంకోండి ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి తీసుకుందాం. ఆఫ్ అయిపోయింది.
ఓకేనండి, సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. ఎలా చేసానో చూసారు కదా. ఇది ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.